మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ntr శ్రీకృష్ణ పాత్రల్లో ఎన్ని సినిమాల్లో నటించారు అని ఒకసారి చెక్ చేసి, ఒకసారి వాటికి సంబంధించిన సమాచారాన్ని వెరిఫై చేసినప్పుడు, కొన్ని వీడియోస్ చూసినప్పుడు చాలా గొప్పగా అనిపించింది. కొన్ని సినిమాలు చాలా గొప్పగా ఉన్నాయి నిజం చెప్పాలంటే. ఇవాళ దాదాపుగా ఒక 16-17 చిత్రాలు ntr శ్రీకృష్ణగా నటించారు. అసలు ఆ చిత్ర నిర్మాణ విశేషాలు కొన్ని చెప్తాను, మొత్తం అంతా చెప్పలేను కానీ కొంత. సరే, మీ అందరికీ తెలుసు, ఆయన ఒక ఫుల్ ఫ్లెజ్డ్గా పూర్తి స్థాయి కృష్ణ పాత్ర నటించింది మాయాబజారు 1957 మార్చి 27న వచ్చింది. కేవీ రెడ్డి గారు ఆయన్ని ఒప్పించారు. అంతకుముందు చిత్రంలో కృష్ణ పాత్ర నటిస్తే, అంటే ఒక గెస్ట్గానో కాసేపు నటిస్తేనే జనాలు పెద్దగా ఆదరించకపోవడంతో ntr పునరాలోచనలో పడినప్పుడు కేవీ రెడ్డి ధైర్యం చెప్పి NTRని మాయాబజార్లో కృష్ణ పాత్రకు సిద్ధం చేశారు. సరే, అందుకనే మిగిలిన సినిమాల్లో కృష్ణ పాత్రలో ntr కనిపించే విధానం ఒక ఎత్తు, మాయాబజార్లో మీరు చూడండి కృష్ణుని పాత్రలో ఆయన కనిపించిన విధానం, ఆయన చేసే అల్లరి అంతా వేరేలా ఉంటుంది. సో మాయాబజారు చిత్రంతో ntr Krishna ప్రభంజనం మొదలైందనుకుంటే, అదే సంవత్సరం ఆగస్టు 22న వినాయక చవితి సినిమా వచ్చింది, మాయాబజార్ తర్వాత అనమాట. వినాయక చవితి సముద్రాల సీనియర్ దర్శకత్వం వహించారు. అస్త్రాజ ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మించారు. ఘంటసాల సంగీతం, అందులోనే దినకర శుభకర వాతాపి గణపతి భజే రెండు మంచి పాటలు మనకు తెలిసిందే. Vinayaka Chavithi super duper hit అంటే చెప్పలేం కానీ బహుశా మోస్తరుగా ఉండొచ్చు. మరి సముద్రాల సీనియరు 1960లో భక్త రఘునాథ చిత్రాన్ని కూడా దర్శకత్వం వహించారు. భక్త రఘునాథ చిత్రం నిజంగా చెప్పాలంటే ntr Krishna పాత్రలో అతిథిగా కనిపిస్తారు. కాంతారావు గారి సినిమా అది, రఘునాథ్ గోస్వామిగా ఆయన నటిస్తారు. భక్త రఘునాథ సినిమా కూడా సముద్రాలే దర్శకత్వం వహించారు. భక్త రఘునాథలో ఒక పాట బాగుంటుంది, జమున గారు పాడిన పాట ఒకటి బాగుంటుంది, అంటే ఆవిడ అభినయం చేశారు, సుశీల గారు పాడారనుకోండి. 1960లోనే దీపావళి చిత్రం వచ్చింది. దీపావళి చిత్రాన్ని మళ్ళీ అస్త్రాజ ప్రొడక్షన్స్ బ్యానర్పై గోపాలరావు గారు నిర్మించారు. అంటే వినాయక చవితి నిర్మాతే దానికి కూడా. ఈసారి దర్శకత్వం రజనీకాంత్ అని ఆయన చేశారు. ఈ రజనీకాంత్ గారి గురించి ఎక్కువ సమాచారం లేదు. మరి దీపావళిలో సత్యభామగా సావిత్రి నటించారు, నరకాసురుడిగానేమో ఎస్వీఆర్ నటించారు.
దీపావళి చిత్రం కూడా ఒక మోస్తరు లేదంటే అబోవ్ యావరేజ్గా ఆడినట్టుంది. ఆ తర్వాత 60 తర్వాత 61, 62, 63లో శ్రీకృష్ణార్జున యుద్ధం వచ్చింది. జయంతి మూవీస్ బ్యానర్ పై నిర్మించారు. జయంతి మూవీస్ బ్యానర్ ఇంచుమించుగా విజయ వాళ్ళకి విడిగా, బహుశా జయంతి మూవీస్ బ్యానర్ కేవీ రెడ్డి గారిదే. ఆయన ఇంకా విజయాకి మానేసినట్టున్నారు. ఆ తర్వాత ఆయన సొంతంగా పెట్టుకుని కంపెనీ పెట్టుకుని కృష్ణార్జున యుద్ధం తీశారు. ఇందులో అక్కినేని నిజానికి అంత ఆయన సుముఖత వ్యక్తం చేయలేదు ఈ సినిమాలో నటించడానికి. అయితే దొంగరాముడు చిత్రానికి దర్శకత్వం వహించారు తమ బ్యానర్పై అన్నటువంటి గౌరవంతో అక్కినేని నటించిన చిత్రం. దీనికి ఒక పిట్ట కథ ఏమిటంటే, అనుపమ తిలక్ గారు కృష్ణార్జున అనే పేరుతోటి ఎన్టీఆర్ జగ్గయ్య తోటి ఒక సినిమా ప్లాన్ చేశారు అదే సమయంలో 62, 63 ప్రాంతంలోనే. అయితే ఆయనకి జగ్గయ్య బదులు అర్జునుడిగా అక్కినేని బాగుంటారనిపించి సంప్రదించారు. కానీ అది జరగలేదు. అంటే కార్యరూపం దాల్చక ఆయన ఆ సినిమాని మధ్యలోనే మానేశారు. అలా కృష్ణార్జున యుద్ధం తెరకెక్కింది. కృష్ణార్జున యుద్ధం మంచి విజయాన్ని సాధించింది. దొంగరాముడు కాంబినేషన్ లానే పెండ్యాల నాగేశ్వరరావు గారు అంటే కేవీ రెడ్డి గారికి బాగా గౌరవం ఇష్టం. సో పాటలన్నీ కూడా అద్భుతమైనటువంటి పోయిరావే మరదల ఇప్పటికీ చాలా సీరియల్స్లో కూడా వాడుతున్నారు ఈ మధ్యకాలంలో. పెండ్యాల అద్భుతంగా సంగీతం స్వరపరిచారు 63లో. 65 మనం చూస్తే మధ్యలో కర్ణ ఉంది. 64లో కర్ణ సినిమా వచ్చినట్టు. కర్ణ నిజంగా డబ్బింగ్ సినిమా అది. కర్ణ బిఆర్ పంతులు గారు తీశారు. బిఆర్ పంతులు గారు శివాజీ గణేశన్ కర్ణగా, ఎన్టీఆర్ కృష్ణుడిగా తీసినటువంటి సినిమా. ఆ సినిమాలో తమిళ సినిమా తెలుగు డబ్ చేశారు, అదొక విశేషం. సో అది డైరెక్ట్ సినిమా కాదు, అందుకనే మీకు అది జనవరిలో వస్తే కర్ణ తెలుగులో ఏప్రిల్ 9లో ఎప్పుడో వచ్చింది. సో ఆ సినిమా కూడా తెలుగు సినిమాగానే ప్రజలు దాన్ని ఆదరించారు, కర్ణ సినిమాని. 65లో మీకు గుర్తుండే ఉంటుంది, ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు మాధవి పిక్చర్స్ పేరుతోటి పాండవ వనవాసం తీశారు. పాండవ వనవాసంలో ఆయన భీముడిగా నటిస్తారు. నిజానికి పాండవ వనవాసంలో కృష్ణుడిగా ఆయన నటించలేదు, కృష్ణుడిగా కాంతారావు నటించారు. బహుశా ఎన్టీఆర్ నటించిన చిత్రం, అంటే ఎన్టీఆర్ కృష్ణుడిగా నటించని చిత్రం అది పాండవ వనవాసం. ఆ సినిమా చాలా పెద్ద హిట్ ఆ రోజుల్లో. అది కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వం వహించారు. కానీ 65లోనే ఆగస్టు 12న వీరాభిమన్యు వచ్చింది. వీరాభిమన్యు సుందర్లాల్ మెహతా అలాగే డూండి కలిపి రాజ్యం పిక్చర్స్ బ్యానర్ మీద నిర్మించారు. వీరాభిమన్యులో టైటిల్ రోలు శోభన్ బాబు పోషించిన కృష్ణ పాత్రకి చాలా ప్రాముఖ్యత ఉంది ఆ సినిమాలో. మధుసూదనరావు గారు దర్శకత్వం వహించారు. అదిగో నవలోకం పాట గుర్తుంది కదా, మహాదేవన్ సంగీతం వహించారు. రవికాంత్ నాగాయ్ ట్రిక్ ఫోటోగ్రఫీ చాలా పాపులర్ అయింది. కానీ నిజంగా శోభన్ బాబు వల్ల ఆ సినిమా హిట్ అయింది. కానీ ఎన్టీఆర్ కూడా కృష్ణుడి రోల్లో చాలా అలరించినటువంటి సినిమా వీరాభిమన్యు. మళ్ళీ 1966లో నాకు తెలిసి ఒక తిరుగులేని సినిమా ఆయన తీశారు, అది శ్రీకృష్ణ పాండవీయం. నేను శ్రీకృష్ణ పాండవీయం మళ్ళీ నేను ఒకసారి యూట్యూబ్లో చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే అప్పటికే ఆయన దుర్యోధనుడును శ్రీకృష్ణ పాత్రలు ధరించారు. దుర్యోధనుడు పాత్రకి ఆయన ఇచ్చిన ఆహార్యం చాలా ఆశ్చర్యపరిచింది నన్ను. ఆ రోజులు ఆ సెట్ వేసినప్పుడు ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదట. నాగిరెడ్డి గారు ముచ్చటపడి సెట్ చూద్దాం అనుకుంటే మొదట ఆయన అంటే అక్కడ ఉన్నవాళ్ళు ఎవరో ఆయనకి ఎవరండి ఎవరికి చూపించద్దన్నారని నేను చెప్పినట్టున్నారు. తర్వాత ఎన్టీఆర్ను త్రివిక్రమరావు గారు, అంటే ఆయన త్రివిక్రమరావు గారు ప్రొడ్యూసరు, అంటే అన్నదమ్ములే కదా, వచ్చి తీసుకెళ్ళారట. తీసుకెళ్ళి అయ్యో చూడండి అని చెప్పి చూపించారట. శ్రీకృష్ణ పాండవీయం పెద్ద హిట్. ముఖ్యంగా ఆ సెట్ చాలా గొప్పది. మాధవపెద్ది గోఖలే ఆయనే సెట్స్ అవి వేసినట్టున్నారు. పాటలు కూడా చాలా బాగుంటాయి అందులో. అందులోనే కొసరాజు రాసినటువంటి మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా అనేటువంటి పాట చాలా పాపులర్. సో అట్లా దుర్యోధనుడు శ్రీకృష్ణుడు రెండు పాత్రలు ఆయన పోషించడానికి శ్రీకృష్ణ పాండవీయంలోనే స్టార్ట్ అయింది. ఇంకో ఆ విషయం చెప్పాలంటే శ్రీకృష్ణ పాండవీయం సినిమాతోనే ఆయన దర్శకుడిగా తన పేరు వేసుకున్నారు. సీతారామ కళ్యాణం, అలాగే మరొక సినిమా ఉంది కదా గులేబకావళి కదా, ఈ రెండు సినిమాలకి ఎన్టీఆర్ దర్శకత్వం వహించినా ఆయన పేరు వేసుకోవడానికి ఎందుకో ఇష్టపడలేదు. శ్రీకృష్ణ పాండవీయం సినిమా సందర్భంగా అప్పుడు పుల్లయ్య గారు దక్షిణ భారత దర్శకుల సంఘానికి అధ్యక్షులుగా ఉంటూ దర్శకుడిగా మీరు మీ పేరు వేసుకోకపోవటం అనేది దర్శకుడిని అగౌరవపరిచినట్టుగా అవుతుంది, మీరు తప్పకుండా మీ పేరు వేసుకోవాలి అని చెప్పారని, అందుకే అప్పుడు ఎన్టీఆర్ తన పేరు వేసుకున్నారని చెప్తారు. ఆ సినిమా పెద్ద హిట్ శ్రీకృష్ణ పాండవీయం. 1967లో కృష్ణావతారం సినిమా వచ్చింది. కృష్ణావతారం సినిమా కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వం వహించారు. అట్లూరి పుండరీకాక్షయ్య నిర్మాత. ఈ శ్రీకృష్ణావతారం సినిమా తీసినప్పుడు అంటే ఇక్కడ ఏం చేశారంటే కృష్ణ భాగవతంలో ఉన్నటువంటి కృష్ణుడి ఘట్టాలని కొంత భారత కథ కలిపి తీశారు. కృష్ణావతారంలో రామకృష్ణ అర్జునుడుగాను దుర్యోధనుడిగా సత్యనారాయణ కనిపిస్తారు. నిజంగా చెప్పాలంటే సత్యనారాయణ గారు బ్రహ్మాండంగా నటించాడు. అంటే ఆయనలో ఒక నటనా వైదుష్యం అనేది మనం సత్యనారాయణ గారిలో మెచ్చుకోవాలి. అంటే పౌరాణిక పాత్రల్లో ఆయన సాంఘిక పాత్రలు ఎంత బాగా చేస్తారో పౌరాణిక పాత్రలు కూడా అంత బాగా చేస్తారో అది కనిపిస్తుంది మనకి శ్రీకృష్ణావతారం చిత్రంలో. ఇంకొక లాభం ఏమిటంటే పుండరీకాక్ష గారి ముందు చూపితే ఏమిటంటే ఎన్టీఆర్ ఎప్పుడో ఈ పాండవోద్యోగ విజయాల పద్యాల రైట్స్ ఆయన పలానా వాళ్ళ దగ్గర ఉన్నాయి, మీరు తెచ్చుకోండి అని చెప్పి పుండరీకాక్ష గారు చెప్పి ఉంచారు. దానివలన శ్రీకృష్ణ పాండవోద్యోగ విజయాల పద్యాలు, మన తిరుపతి వెంకట కవుల పద్యాలన్నీ కూడా శ్రీకృష్ణావతారంలో ఉపయోగించుకోవటం మనం చూస్తాం. సో 67లో ఆ సినిమా రావటం జరిగింది. మళ్ళీ మనం చూస్తే 70లో శ్రీకృష్ణ విజయం కౌముది బ్యానర్ మీద ఎంఎస్ రెడ్డి నిర్మించారు. ఇందులో జోహార్ శిఖపించ మౌలి అనేటువంటి పాటకు హేమమాలిని డ్యాన్స్ మనకు కనిపిస్తుంది. అలాగే కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. పింగళి సంభాషణలు. ఈ సినిమా ఫెయిల్ అయింది యాక్చువల్గా. వస్తే ఈ సినిమా కథకి ఎక్కడో కనెక్ట్ కాలేదేమో అనిపించింది నాకు. జనం ఇందులో అంటే ఎస్వీఆర్ కూడా ఉన్నారు, ఎక్కడో కథకి ఒక పౌరాణిక గాథల ఆ ఆడియన్స్ ఈ సినిమాకి కనెక్ట్ అవ్వకపోవడం కారణమేమో అని చెప్పి నాకు అనిపించింది. ఆ తర్వాత వచ్చినటువంటి సినిమా అదే సంవత్సరం, నాకు తెలిసి అదే సంవత్సరం వచ్చినటువంటి సినిమా శ్రీకృష్ణ సత్య. శ్రీకృష్ణ సత్య ఇది 71 వచ్చింది. శ్రీకృష్ణ సత్య సారీ క్షమించాలి, 71 డిసెంబర్ 24న వచ్చింది. కేవీ రెడ్డి గారు దర్శకత్వం వహించారు. కేవీ రెడ్డి గారిని అంటే ఎన్టీఆర్ గారు ఎంతో అభిమానిస్తారు. కేవీ రెడ్డి గారు తనకు ఒక సినిమా తన బ్యానర్లో చేస్తే ఆర్కే బ్రదర్స్ అని పెట్టి తీశారు. కేవీ రెడ్డి గారు తన బ్యానర్లో తనకు ఒక సినిమా తీస్తే బాగుంటుందని ఎన్టీఆర్ భావించడంతో ఆయన రెండు స్క్రిప్ట్స్ చూపించారట. ఒకటేమో శ్రీకృష్ణ సత్య స్క్రిప్ట్, ఇంకోటేమో I think ఇది చాణక్య చంద్రగుప్త. ఈ రెండు స్క్రిప్ట్లో మాస్టర్ మీరు ఏదన్నా చేసి పెట్టాలంటే ఆయన శ్రీకృష్ణ సత్య చేశారు. శ్రీకృష్ణ సత్య రామావతారాన్ని కృష్ణావతారాన్ని కలుపుతూ చేసినటువంటి సినిమా. సో టీవీ రాజు గారు సంగీతం. మధ్యలో కేవీ రెడ్డి గారు అనారోగ్య కారణాల వల్ల చేయలేకపోతే ఆ మిగిలిన పోర్షన్ అంతా ఏదైతే ఉందో అది ఎన్టీఆర్ఏ పూర్తి చేసి గురువు గారి కానుకగా ఆయన పేరు ఉంచారు. శ్రీకృష్ణ సత్యం మళ్ళీ విజయం సాధించింది. 72లో శ్రీకృష్ణాంజనేయ యుద్ధం వచ్చింది. సిఎస్ రావు దర్శకత్వం వహించారు. ఇందులో రాజనాల ఆంజనేయుడి పాత్ర పోషించారు రాజనాల. శ్రీకృష్ణాంజనేయ యుద్ధం పర్వాలేదు, అంత ఇదిగా అని చెప్పలేం కానీ ఒక మోస్తల్లో జరిగింది. శ్రీకృష్ణ పాండవీయంలో శిశుపాలుడి వధ ఆ ఎపిసోడ్ ఉంటుంది. ఆ ఎపిసోడ్ మళ్ళీ కృష్ణావతారంలో కూడా ఉంటుంది. కానీ కృష్ణావతారంలో శ్రీకృష్ణ పాండవీయంలో ఉన్నంత ఇంటెన్సిటీ కనపడదని చెప్తారు. శిశుపాల వధ అక్కడ రాజనాల పోషించారు, ఇక్కడ రాజనాల పోషించారు. సో 72లో శ్రీకృష్ణాంజనేయ యుద్ధం తర్వాత మళ్ళీ ఆయన 77 ఇక దానవీర శూరకర్ణ మనం చెప్పాల్సిన అవసరం లేదు. దానవీర శూరకర్ణ చాలా రికార్డ్స్ని, అంటే పౌరాణిక చిత్రాలకు ఉన్న రికార్డ్స్ అన్నింటినీ అంటే షాటర్ చేసింది అంటారు కదా, మొత్తం తుడిచిపెట్టేసింది అనమాట. కరెక్ట్గా 14 రిలీజ్ అవుతుంటే 12 సెన్సార్ అయితే జెమినీ ల్యాబ్స్ వాళ్ళు పూర్తి ప్రింట్స్ ఇవ్వలేకపోయారు. వాళ్ళు ఏదో 30 ప్రింట్స్ మాత్రమే సిద్ధం చేసి ఇస్తే కొన్ని సెంటర్లో రిలీజ్ చేసి తర్వాత పెంచుకుంటూ వెళ్ళారు. 10 లక్షల బడ్జెట్ నిజమేనా అని నాకు అనుమానం. అప్పటికి 10 లక్షల 70లో 10 లక్షలతో బడ్జెట్తో తీశారు, కానీ 77లో కూడా 10 లక్షల బడ్జెట్తో తీయగలిగారా? 10 లక్షల బడ్జెట్తో తీస్తే 1.5 కోటి నుంచి 2 కోట్లు వసూలు చేసింది దానవీర శూరకర్ణ అని కదా చెప్తారు. 9 కేంద్రాల్లో 100 రోజులు ఆడినా 250 రోజులు హైదరాబాద్ శాంతి థియేటర్లో ఆడి, అందులో 3 పాత్రలు వేసి, అంటే దానవీర శూరకర్ణ బహుశా ఒకవేళ ఎన్టీఆర్ గారికి కర్ణ సినిమా ఇన్స్పిరేషన్ అని నాకు ఎప్పుడు అనుమానం అనిపిస్తుంది. కర్ణ సినిమా ఇన్స్పిరేషన్ తోటే దానవీర శూరకర్ణ సినిమా తీశారా అని నాకు ఒక అనుమానం. అందులో ముఖ్యంగా కొండవీటి వెంకటకవి రాసిన డైలాగ్స్ కానీ, అంటే ఒక సామాజిక పరిస్థితులకి ఆ సినిమాని ఇంటర్ప్రిట్ చేసి తీయటం అనేది కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చింది. సరే, ప్రేక్షకులు అంగీకరించారు. ఆ సినిమా డైలాగులు చాలా సంస్కృత భూయిష్టంగా ఉంటాయి. ఆ సంస్కృత భూయిష్టంగా ఉన్న డైలాగ్స్ని ఎల్పి రికార్డ్స్గా తీసుకొచ్చారు, క్యాసెట్స్గా తీసుకొచ్చారు. అవన్నీ గొప్ప సేల్స్ జరిగాయి. అవన్నీ దానవీర శూరకర్ణ ఇప్పటికీ బహుశా భారతదేశంలో అత్యధిక వ్యవధి ఉన్న సినిమా ఇప్పటికీ దానవీర శూరకర్ణ అయి ఉండొచ్చు. 4 గంటల పైన ఉంది అది, అంటే 250 నిమిషాలన్నా ఉన్నట్టుంది. అప్పటికి అంతకుముందు మేరానాం జోకర్ ఉండి 2 ఇంటర్వెల్స్ అన్నా దానవీర శూరకర్ణ 4 గంటలు పై చిరుకున్నటువంటి చిత్రం. మళ్ళీ 94లో రిలీజ్ చేస్తే అప్పుడు కూడా 1.5 కోటి వసూలు చేసినటువంటి చిత్రంగా దానవీర శూరకర్ణ ఉండిపోయింది. అందులో ఆయన నిర్మాత, దర్శకుడు, 3 పాత్రలు ఇన్ని పర్యవేక్షిస్తూ ఎలా చేశారా అనిపిస్తుంది. దానవీర శూరకర్ణ నాకు తెలిసి ఆయన వేసినటువంటి అన్ని పౌరాణిక చిత్రాల్లో ఒక పాత్ బ్రేకింగ్ సినిమాగా దానవీర శూరకర్ణ నిలిచిపోయింది. అది 77 కదా. 79లో ఆయన శ్రీమద్ విరాట పర్వం అని చెప్పి మరో సినిమా తీశారు. అది సొంత బ్యానర్పై తీశారు, ఆర్కే రామకృష్ణ సినీ స్టూడియోస్ బ్యానర్పై తీశారు. ఆయనే దర్శకత్వం వహించారు శ్రీమద్ విరాట పర్వానికి. దానవీర శూరకర్ణ ఒక విషయం చెప్తాను, పెండ్యాల సంగీతం వహించారు. మరొకసారి రాజేశ్వరరావు గారు మధ్యలో వెళ్ళిపోయారు, ఆ సినిమాకి మ్యూజిక్ చేస్తూ వెళ్ళిపోయారు. మిగిలినవంతా కూడా పెండ్యాల కంప్లీట్ చేశారు. దాదాపుగా ఈ పౌరాణిక చిత్రాలన్నింటిలోనూ కూడా మనం ఎన్ని పాటలు ఉన్నాయి, ఎన్ని పద్యాలు ఉన్నాయి చూస్తే 30 పాటలు, 30కి పైగా పాటలు పద్యాలు ఉన్నాయి ప్రతి సినిమాలో. శ్రీకృష్ణ పాండివ్యం కానివ్వండి, కృష్ణావతారం కానివ్వండి, దానవీర శూరకర్ణ అన్ని చోట్ల కూడా పద్యాలు అంటే ఒక విధంగా చెప్పాలంటే తెలుగువారికి పద్యం, ముఖ్యంగా రంగస్థల పద్యాలు ఎంత ప్రీతిపాత్రమో అవన్నీ కూడా పౌరాణిక చిత్రాలు ఆ రోజుల్లో నిలబెట్టే. 70 నుంచి పౌరాణిక చిత్రాలు తగ్గిపోతుంటే 77లో మళ్ళీ దానవీర శూరకర్ణ ఒక రికార్డు సృష్టిస్తే 79లో శ్రీమద్ విరాట పర్వంతో ఆయన 5 పాత్రలు నటించారు. ఈసారి కృష్ణ పాత్ర కాకుండా బృహన్నల, అర్జునుడు, కీచకుడు, దుర్యోధనుడు, ఇట్లా మొత్తం 5 పాత్రలు వేశారు. కానీ నాకు ఎందుకు అనిపించింది, ఒక కృష్ణ పాత్ర తప్పిస్తే మిగిలిన పాత్రలు అన్నిటికీ ఆయనకి వయసు మీరిపోయింది. బహుశా మేకప్ చాలా హెవీగా చేయటం వలన ఏమో కానీ సినిమా కూడా 79 ఆయన ntr పుట్టినరోజు నాడే రిలీజ్ అయింది. సినిమా కూడా అంతగా పోలేదు ఆశించిన మేర. ఇది అంటే 1957లో ఆయన శ్రీకృష్ణ పాత్ర వేయటం మొదలు పెడితే 57, 67, 67, 77, 22 సంవత్సరాల్లో నాకు 16 చిత్రాలు కనిపించాయి. 17 చిత్రాలని చెప్తున్నారు. మరి 17వ చిత్రం మరి అదేమన్నా తమిళ సినిమా అని నాకు తెలియదు. అంటే శ్రీకృష్ణుడు నిజంగా కృష్ణ పాత్రధారిలో ఆయన కనిపించినప్పుడు అంటే ఒక చిలిపి అల్లరి ఆయన కళ్ళల్లో కనిపించడం కానీ, డైలాగ్స్లో కానీ, ఆయన నడక తీరు కానీ, ఆహార్యం కానీ, ఒక బాడీ లాంగ్వేజ్ కానీ, ఇవన్నీ కూడా ఆయన శ్రీకృష్ణుడి పాత్రగా వేసినప్పుడు ఇవన్నీ కలిపి ఆయన ఒక పౌరాణిక పాత్రలో ముఖ్యంగా కృష్ణ పాత్రని ఒక చిరస్మరణీయ పాత్రగా చేయటంలో నాకు తెలిసి ntr చేసిన కృషి ఒక అద్వితీయమైన కృషి అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇది ntr శ్రీకృష్ణ పాత్రలు ఎన్ని వేశారో, అవి ఎలా ఉన్నాయి అని పరిచయం చేశానంతే, నేను పూర్తి వివరాలు ఇవ్వలేదు. సో అట్లీస్ట్ ఆ చిత్రాన్ని స్మరించుకునేటువంటి ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.